ఇంకా బిగ్ బాస్ అయితే అయిపోతూ అయిపోతుంది అనేసి అందరం అనుకుంటూ ఉన్నాం, ఎలాంటి ఇబ్బంది లేకుండా. కానీ ఇంకా రెండు రోజులే ఉంది. కానీ కళ్యాణ్కి అయితే ఒక పెద్ద ప్రమాదమే జరిగిందనే చెప్పచ్చు అనమాట. అదేంటి అని అంటే ఇంకా ఈ ఫైవ్ మెంబర్సే కదా హౌస్లో ఉన్నారు. ఇంక ఇప్పుడు ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు అయితే సెలబ్రిటీస్ అందరూ వచ్చారనమాట హౌస్లోకి. అప్పుడు హౌస్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు గేమ్ అయితే పెట్టారండి. ఇంక ఇన్ని రోజులు ఆడి ఆడి ఉన్న వాళ్ళకి మళ్ళీ ఇప్పుడు ఫిజికల్ గేమ్ పెట్టడం ఏంటో కానీ అస్సలు అర్థం కావట్లేదు అనమాట. ఇంకా ఫిజికల్ గేమ్ పెట్టడంతో కళ్యాణ్కి అయితే కళ్ళకు గంతలు అయితే కట్టారనమాట. ఇంకా గల కళ్ళకు గంతలు కట్టడంతో ఒక్కరంతా అటు ఇటు వెళ్ళడంతో కళ్యాణ్ అయితే వెనక్కి అయితే పడిపోతాడనమాట. పడడంతో తలకైతే దెబ్బ తగులుతుంది. ఇంకా అక్కడున్న వాళ్ళందరూ కూడా చాలా అంటే చాలా కంగారు పడతారు. అలానే తనూజ కూడా చాలా ఏడుస్తుంది అనమాట, కళ్యాణ్కి ఏమవుతుందా అనేసి. ఎందుకంటే ఇంక ఫైనల్ కదండి. మెయిన్ ఏంటంటే సెకండ్ స్టేజ్లో ఉండేది వచ్చి కళ్యాణే. ఫస్ట్ వచ్చేసేసి విన్నరింగ్ రేస్లో ఉండేది తనూజ, సెకండ్ కళ్యాణ్, మూడోది వచ్చేటప్పటికి ఇమాన్యుయల్. వీరి ముగ్గురిలో పోటీ అయితే ఫుల్గా ఉందన్నమాట. కానీ కళ్యాణ్కి ఇలా జరగడం అనేది కళ్యాణ్ ఫ్యాన్స్కి అయితే కొంచెం బాధగానే అనిపిస్తుంది. చాలామంది అయితే కామన్ మ్యాన్గా వచ్చి ఇక్కడ దాకా రావడం అనేది అయితే చాలా అంటే చాలా గ్రేట్ అనమాట. డెమాన్ కానీ అందరూ సెకండ్ ప్లేస్లో ఇమాన్యుల్ అనుకున్నారు, కానీ కళ్యాణ్ అయితే సూపర్గా గేమ్ ఆడటంతో ఇంకా కళ్యాణ్ అయితే సెకండ్ స్టేజ్కి అయితే సెకండ్ పొజిషన్కి రావడం జరిగింది. ఇంకా తనూజ అయితే విన్నర్ అయ్యే ఛాన్సెస్ అయితే చాలా ఉన్నాయి. కళ్యాణ్ తనూజ అయితే చాలా బాగా ఆడుతున్నారు.